నమస్కారం, SRP news 24లో స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని వడ్డేపల్లి ZPHS పాఠశాలలో 2001-2002లో 10వ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులైనటువంటి న్యాయవాది బానోత్ రమేష్, విశ్రాంత సైనికోద్యోగి వడ్ల భాస్కర్, విద్యుత్ శాఖ ఉద్యోగి దండ్లరాజు, కాంట్రాక్టర్ శ్రీనివాస్ మరియు PET Srinu, mobile shop Ganesh పాఠశాలకు విచ్చేసి ప్రస్తుతం చదువుతున్న 250 మంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు ఇవ్వడం జరిగింది. తాము చదివిన పాఠశాలకి తిరిగి రావడం, ఉపాధ్యాయులను మరియు కార్యాలయ సిబ్బందిని కలవడం సంతోషకరమని తెలిపారు. పాఠశాలలో తాము చదువుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయని అన్నారు. నాటి ఉపాధ్యాయులు నేర్పిన క్రమశిక్షణ, సంస్కారం మరియు విద్యాబుద్ధులు తమకు ఎంతగానో ఉపయోగపడ్డాయని అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని పాఠశాలకు, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. భవిష్యత్తులో సంస్థాగతంగా సహకారం అందించడానికి పూర్వ విద్యార్థులైనటువంటి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాన ఉపాధ్యాయులు చంద్రకరణ్ రెడ్డి గారు మరియు ఇతర ఉపాధ్యాయుల బృందానికి ధన్యవాదాలు తెలిపారు. చూస్తుండండి, మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు మన స్కూల్కి ఈ స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులు, అంటే ఇంతకుముందు ఇక్కడ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు మన స్కూల్కి రావడం జరిగింది. ఒక్కసారి వాళ్ళందరికీ మనకు పీటీ సార్ చెప్పినట్లు క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్ కొట్టి వాళ్ళని వెల్కమ్ చేద్దాం. Welcome clap, right, చేయండి బేటా. ఓకే బేటా, వాళ్ళు ఈ మధ్యనే వాళ్ళ ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నారంట. ఆ సందర్భంలో వాళ్ళు మన స్కూల్కి ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలకు వాళ్ళ బ్యాచ్ తరఫున కొన్ని ఐటమ్స్ ఇవ్వడానికి, బుక్స్ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అందుకొరకే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతూ వాళ్ళకు చప్పట్లతో వెల్కమ్ చేద్దాం. అదేవిధంగా మిగతా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందాన్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ, సీను ప్లాస్టిక్ 2001 సంవత్సరానికి సంబంధించి SSC batch విద్యార్థులందరికీ వేదికపైకి చప్పట్లతో ఆహ్వానిద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళందరికీ ఆహ్వానిద్దాం. ఇప్పుడు అసలు సాంస్కృతిక కార్యక్రమాలు తెలుగు వాళ్ళు చేస్తారు కాబట్టి పెద్దక్కకు హ్యాండ్ ఓవర్ చేస్తూ.
చాలా సంతోషంగా ఉంది.
హనుమల్లు సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. విశ్రాంత జీవశాస్త్ర ఉపాధ్యాయులు, పాఠశాల మీద అభిమానంతో అప్పుడప్పుడు వస్తుంటారు. అదేవిధంగా 2001 బ్యాచ్ ఇక్కడ విద్యార్థులు కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నా. ముఖ్యంగా ఈరోజు బడి చాలా సంతోషపడుతూ ఉండవచ్చు. ఒకసారి మనసారా చూడండి, నవ్వుతూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ చదివారా సార్? అంటే తన బిడ్డల్ని మళ్ళీ చూసుకుంటుంది. ఈ భావన అనేది చాలా ఆనందం అనిపిస్తుంది. అర్థమవుతుందా నేను చెప్పేది మీకు? చిన్న మనుషులకి. మాకు కూడా ఒక స్కూలు ఇప్పటికి చెప్తున్నా, కోటగిరికి అప్పుడప్పుడు పోయి ఏముండదు, తాళాలు ఉంటాయి. అయినా అట్లా చూసేస్తే మొత్తం ఇట్లా రోమాలన్నీ లేచి ఏదో తల్లి దగ్గరకు పోయిన భావన, అమ్మ ఒడికి చేరిన భావన. ఒక్కోసారి దుఃఖం వస్తుంది ఆ స్కూల్లో. దుఃఖం అంటే ఏడుపు కాదు, ఒక ఆనందం అన్నమాట. అట్లా ఈరోజు నాకు తెలిసి 2001 బ్యాచ్ వాళ్ళు ఇక్కడ ఈ విద్యార్థులు ఈ ఆనందాన్ని అనుభవిస్తూ ఉండి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నడిచిన నేల, ఆడుకున్న స్థలము, అప్పటి టీచర్స్, ఆ తరగతి గదులు, ఇక్కడ మీరున్నప్పుడు అక్కడున్న తరగతి గదులు, ఇవన్నీ వీళ్ళకి గుర్తుకొస్తూ ఉంటాయి. ఇవన్నీ తీపి గుర్తులు. సరే, పెద్దగైనా చాలామంది పోతారు కదా, అమ్మ తల్లిదండ్రులు విడిచిపెట్టేసి విదేశాలకు పోతారు, వేరే ఉద్యోగాల మీద చాలా దూర ప్రాంతాలకు పోయి పనిచేసి వస్తుంటారు, మళ్ళీ అమ్మ దగ్గరకు వస్తారు ఏదో పండగల సందర్భంలో. అమ్మ ఎంత సంతోషపడుతుంది. అలాగే వాళ్ళ బడిలో పనిచేస్తున్న మేము ప్రస్తుత ఉపాధ్యాయులము, ఈ పిల్లలము అందరం కూడా మీకు అందరికీ కూడా హృదయపూర్వక సాదర ఆహ్వానం పలుకుతున్నాం సార్. అదేవిధంగా సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత మీ అందరికీ అది ఆదర్శం. మీరు పెద్దగా అట్లా మంచి మంచి హోదాల్లో ఉండాల్సిన అవసరం లేదు. మనం సంపాదించిన ఏ ప్రతి పైసా చాలా గర్వకారణమే. అందులో నుంచి కొంత ఇక్కడ బడికి ఇవ్వడం అంటే మతాలకు అతీతమైనటువంటి ఈ దేవాలయానికి ఇచ్చినట్టు. అటువంటి ఒక మహత్తర కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటూ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం ఉంది సార్. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మా ప్రధాన ఉపాధ్యాయులు గారిని సవినయంగా వేడుకుంటున్నాం.
సో మీ అందరికీ మేడం చెప్పారు, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించాము అర్థమైంది కదా. వాళ్ళు గుడికి వచ్చిండ్రు, మేడం చెప్పినట్టు వాళ్ళు ఊరికే రారు కదా. దేవాలయానికి కానుకలు తీసుకొచ్చిండ్రు, మీకు పంతులకు ప్రసాదం పెట్టారు. దేవాలయానికి ప్రసాదం పెడతారా పెట్టరా? మేము ప్రసాదం పెడతాం. సో ఇది మంచి భావన పెట్టాం. ఎన్నో ఏళ్ళు అయిపోయింది. మేము మీ ధర్మ స్కూల్కి వెళ్తాం మేడం చెప్పినట్టుగా. అక్కడ వెళ్తే మేము పూర్వ విద్యార్థులం. వాళ్ళు అడుగుతారు, మాకు ఇది ఉంది, మాకు అది కావాలా, ఇది కావాలా, అట్లా అట్లా కొంచెం మేము చేస్తూ ఉంటాం. సంపాదన కొంత భాగాన్ని కేటాయించడం మంచి బాధ్యత అది. కాకపోతే ఏమవుతుందంటే పనికి మాలిన వాళ్ళు వచ్చి అడగడం వల్ల ఇచ్చేవాడు సరిగ్గా ఇయ్యట్లేదు. వాడు మంచిగా ఉంటాడు, వచ్చి అడుక్కుంటా ఉంటాడు. నిజమైన వాడికి అది చేయదు. మీకు ఇదివరకు చెప్పాను, రెండు మూడు సార్లు చెప్పాను నాకు గురించి. నాకు బస్ స్టాండ్ టిఫిన్ పెడతారు అబ్బాయి అమ్మాయి కావాలి. ఒకరితో ఫైటింగ్ చేసిందో, ఒకరితో ఫైటింగ్ చేసిందో, చిన్న బాబుని ఎత్తుకొని 10 గంటల రాత్రికి పాపం అడుక్కుంటుందని బాధపడలేదు. సంతోషం అనిపించింది, మంచి పని చేసి అనుకుంటా. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన సేమ్ సేమ్ సిచ్యువేషన్, అదే పిల్ల కూడా, అదే నిర్మల్, అదే అమ్మాయి. నేను పట్టుకొని ఊగినా చేసినా ఎంత గట్టిగా ఉంటుంది అది. కానీ మనం 100% వాడుకోవట్లే. ఎందుకు వాడుకోవట్లే? మన స్కూల్ వెనక్కి పోయింది, స్టేజ్ ముందుకే. ఒక 5-6 ఏళ్ళ క్రితం అక్కడ అన్ని రూమ్స్ ఉండే. సో అది కట్టినప్పుడు అది కరెక్టే. ఆ రూమ్స్ వెనక్కి వచ్చిన బిల్డింగ్ వెనక్కి అయింది, స్టేజ్ అట్లా అయిపోయింది. నేను స్టేజ్ గురించి బాధపడతా ఉంటా, గాంధీ విగ్రహం గురించి బాధపడతా ఉంటా. గాంధీ విగ్రహం బ్యాచ్కు నేను ఎవ్వరు కలిసి అడుగుతూ ఉంటా. దాన్ని తీసుకొచ్చి పెట్టడం పెద్ద సమస్య కాదు నాకు, నేను డబ్బులు నేను పెట్టుకుంటా. కానీ తీసుకొచ్చే క్రమంలో ఏమన్నా డ్యామేజ్ అయితే ఇబ్బంది అవుతుంది. మీరు నిలబడండి, ఆ పెట్టిన బ్యాచ్ వాళ్ళు డబ్బులు నేను పెట్టుకుంటా, వెనక్కి తీసుకురండి. ప్రతిరోజు పిల్లలు దాన్ని పూలమాలేస్తారు, కడుగుతారు. గణేష్ సార్ ప్రతి సంవత్సరం దాన్ని రిపేర్ చేస్తున్నారు. ఎవరో పిల్లలు ఎక్కుతున్నారు, దాన్ని చెవులు ఖరాబ్ చేస్తున్నారు, పైన పక్షులు ఆలుతున్నాయి. ఆ కింద నీడని ఏం చేస్తున్నారు, నీడగా వాడుకుంటున్నారు. ఆ చుట్టూ గాలి ఇంత గ్రాస్ ఇంత గడ్డి పెడితే ఎంత మంచిగా ఉంటుంది. చేయలేకపోతున్నాం మనం. ఇంకొకటి అమ్మవారు సరస్వతి విగ్రహం కూడా మా బ్యాచ్ పిల్లలు 4-5 బ్యాచ్ పిల్లలు అక్కడ కనపడతా ఉన్నారు. నాకు ఎవరు కనపడలే పిల్లలు ఎంతవరకు. నేను చాలా మంది కడుతున్నా వచ్చిన ప్రతిసారి ఎక్కడైనా బోనఫైడ్కి వస్తూ ఉంటే, ఏదైనా సర్టిఫికేట్ వస్తూ ఉంటే నేను గుర్తు చేస్తూ ఉంటా, అదే ఆ బ్యాచ్ పిల్లలు నాకు కనిపించండి, మీ దగ్గరకు వచ్చారు. So very I'm happy, very happy. ఇట్లాంటి వారిని నేను కోరుకుంటున్నా. ఇక్కడ వర్ణిలో మనకి సమాజ సహకారం లేదు, ఏ పేరెంట్ మనకి చేస్తలేరు. బహుశా ఈ మధ్య 2 నెలల ఎలక్షన్లు ప్రజాప్రతినిధులు లేరు, ఉన్నవారు కూడా పెద్దగా స్పందించినట్టు నాకు అనిపించలేదు. మనకి ఎన్ని డ్యామేజ్లు అవుతా ఉన్నాయి. ప్రతిరోజు రాగానే పైపులు చూద్దాము, నల్లాలు చూద్దాము, ఇదే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నల్లాలు తీసుకుపోతే అయిపోతుండే, కానీ పైప్ లైన్ పలకొట్టిపోతున్నారు దుర్మార్గులు. భూమిలోకి వెళ్ళి పైపులు ఎత్తుకపోతా ఉన్నారు. సహకారం ఏంది ఇట్లుంది ఇవన్నీ అనుకుంటున్నా. ఫస్ట్ టైం నాకు పాజిటివ్ సైడ్ పూర్వ విద్యార్థులు వచ్చి మేము ఇక్కడ చదువుకున్నాం సార్, ఇట్లా మా పిల్లలకి మేము పెన్నులు ఇస్తాం, పిల్లలకి మేము కాపీలు ఇస్తామంటే, అంటే నాకు ఆనందం అనిపించింది. నాకు కొంచెం రెస్పాన్స్ రావట్లేదు ఫీల్ అవుతున్నా నేను. ఓకే, ఒక్కోసారి పిల్లలకి thanks చెప్పండి. సార్ ఏం చెప్తారు? ఒకసారి బాగా కొట్టండి పిల్లలు. బాగా చప్పట్లు కొట్టండి ఒకసారి,
రెడీ అన్నప్పుడు రెడీ పెట్టుకోవాలి.
బాగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
Rain clap, rain clap, ready పెట్టుకోండి.
Right clap. Ready go.
బాగా చదువుతారా మరి? చూడండి, రేవంత్ రెడ్డి నుంచి స్టార్ట్ అయితే సీఎం ఎవరున్నా సరే, విద్యాశాఖ మంత్రి, జిల్లా కలెక్టర్, DEO, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, హెడ్ మాస్టర్, టీచర్లు, మీ పేరెంట్స్ అందరు కూడా ఎవరి కోసం చూస్తున్నారు? మీకు చదువు కావాలా, పిల్లలకు సౌకర్యాలు కావాలా, పిల్లలు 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 అంటున్నారు. అన్నీ వచ్చి పిల్లల దగ్గర అయిపోతున్నాయి. పిల్లలు మేము అనుకున్నట్టుగా తయారవుతున్నారు, అంతే బాధ. మేము ఇట్లా అదే చెప్పుకుంటా ఉంటాం, పైకి కింది దాకా చైన్ వస్తుంది కానీ మీ దగ్గర వచ్చి ఆగిపోతున్నాం. ఎట్లా పోతున్నామో అట్లా వస్తున్నాం. మారుదాం మనం, ఓకేనా? సరే, thank you బేట.
చిన్న చిన్న అడుగులతో వాళ్ళ జీవితం ప్రారంభమై కష్టపడి చదివి ఆర్మీలో, ఇటు పీఈటీ టీచర్స్గా, ఇంకా అనేక రంగాల్లో సేవలు అందిస్తున్నటువంటి ఈ బ్యాచ్లో నుంచి ఎవరైనా ఒకరు మాట్లాడవలసిందిగా స్వాగతిస్తున్నాం. మీ స్వీయ పరిచయం మేము కోరుకుంటున్నాం సార్.
నేను ఇక్కడే మీ పూర్వ విద్యార్థిని, 2001 బ్యాచ్. నేను ప్రస్తుతం బోధన్ కోర్టులో న్యాయవాదిగా కొనసాగుతున్న 10 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు వేదికను అలంకరించిన పెద్దలు, ప్రధానోపాధ్యాయులు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, పీటీ సార్, అదేవిధంగా ఇక్కడ స్థానిక ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి, మా తోటి మిత్రులైన ఆర్మీ రిటైర్, తర్వాత పీటీ గారు, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అదేవిధంగా మా బిజినెస్ మ్యాన్ సీను, అందరూ, మా గణేష్, ఆయన కూడా ఒక బిజినెస్ మ్యాన్. ప్రస్తుతం మేము ఇదే స్కూల్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎందుకంటే ఆ రోజుల్లో కనీసం మాకు బట్టలు కూడా ఉండేవి. మిమ్మల్ని చూస్తుంటే ఆనందము, బాధలు, ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి ఉన్నామంటే ఈ పాఠశాల అడుగులు. మేము చదువుకున్న రోజుల్లో ఈ గ్రౌండ్, ఈ పాఠశాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఉన్న ఈ క్లాసులు తప్ప మాకు చదువుకోవడానికి కూడా క్లాస్ రూమ్లు ఉండేవి కావు. ఆ రోజుల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి ఇది మా ఇల్లు అని భావించి ఇక్కడ ఉన్న ఈ సదుపాయాలు లేని ఈ స్కూల్ని, ఈ గ్రౌండ్ కానీ, ఈ స్టేజ్ కానీ, ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనం చూపిస్తున్న ఆ స్టేజ్ కూడా విద్యార్థుల ద్వారానే మేమే తాపీ మేస్త్రీలు అయి మేమే కట్టడం జరిగింది సార్. మా బ్యాచే అది, ఆ రోజు కట్టింది మేమే, పిల్లల ద్వారానే ఆ యొక్క స్టేజ్ నిర్మాణం అయింది.
అదేవిధంగా ఇప్పుడు ఎంతో ఉన్నత స్థానం ఉన్నా కూడా ఆ రోజులు చదివిన ఇక్కడ జ్ఞాపకాలు, ఇక్కడ ఈ ఫ్లవర్ చెట్టు కింద మేమందరము విద్యను అభ్యసించాము. అప్పుడున్న ఆంజనేయులు సార్, తర్వాత సామిరెడ్డి సార్, అదేవిధంగా నర్సయ్య సార్, మా వెంకటేశ్వర సార్ పీటీగా, అంతకుముందు రఘునాథ్ బాబు సార్ శ్రీనగర్, అదేవిధంగా మా సౌరిరాయల్ సార్, రుక్మిణి మేడం హిందీ, అదేవిధంగా మా రామ్మోహన్ రావు సార్ కోటగిరి, అదేవిధంగా విజయానందరావు సార్ బాగా కృషి. విజయానందరావు సార్ ఈ స్కూల్కి ఎనలేని సేవలు అందించారు. మొన్న గెట్ టుగెదర్ పెడితే కూడా సార్ ఈ స్టేజ్లో ఆయన నడవలేని స్థితిలో ఉన్నా కూడా మీ అందరినీ కలిసే ఆనందం కోసమైనా మేము వస్తామని వాళ్ళందరూ ఏది సంగారెడ్డి నుంచి, నిజామాబాద్ నుంచి, రుక్మిణి మేడం ఆరోగ్యం బాగలేకపోయినా మిగతా సార్లు గోపాల్ సార్ అని, తర్వాత శ్రీధర్ బాబు సార్ అని నిజామాబాద్, ప్రతి ఒక్క సారు గెట్టు ప్రతి ఒక్క దాంట్లో మీరు అడుగులేస్తే మేము చదువుకున్నప్పుడు కూడా భారతదేశం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి చెందుతున్న దేశం, అది అభివృద్ధి చెందుతున్న దేశమే. కానీ మనమందరం తోడ్పడితేనే అభివృద్ధి చెందుతుంది. లేదా ఇంకా ఇంకా మీరు పూర్వ విద్యార్థులై వచ్చి ఇక్కడ మీరు కూడా ఇదే సంభాషణ ఇవ్వాల్సి వస్తుంది తప్ప మార్పు అనేది ఎక్కడి నుంచో కాదు, మన నుంచే స్టార్ట్ కావాలి. మనం చదివిన చదువు 10 మందికి ఉపయోగపడాలి. మనం చేసే ప్రతి పని 10 మందికి సాయంగా ఉండాలి. మన తోటి వారికి ఆపదుంటే ఆదుకునే గుణం ఉండాలి. నేను ఈ స్టేజ్లో ఉండి మీలాగా విద్యార్థి ఉన్నప్పుడు నేను కూడా మీలాగానే ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఒడిదుడుకులు, లేదంటే కొంటెతనం ఉంటుంది, లేదంటే ఆటలాడేతనం ఉంటుంది, లేదంటే వేరే దురాలోచన ఉంటుంది. కానీ ఆ రోజు మనకు అర్థం కాదు. మీరు కూడా అదే స్టేజ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ విద్య అనేది మన జీవితానికి ఇచ్చిన వరం. ఆ వరాన్ని మనము ఎంత అన్యోన్యంగా, ఎంత పద్ధతిగా, ఎంత పవిత్రంగా భావించి మనం చదివితే మన భవిష్యత్తు అనేది రాబోయే తరాలకి, మీ తల్లిదండ్రులకి ఒక ఉన్నత స్థానాన్ని తీసుకెళ్లిన వ్యక్తులుగా అవుతారు. ఈ స్కూల్ సంబంధించి చెప్పడానికి అసలు వ్యక్తపరచడానికి కూడా చాలా ఉన్నాయి. ఇదే గార్డెన్, ఈ స్కూల్ పక్కన ఇదంతా నర్సరీ ఉంది. ఈ జూనియర్కు పడిన ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ చెప్పినట్టు.